అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. భారతీయ సంస్కృతిలో జంతువులు, పక్షులకు కూడా ప్రముఖ ప్రాధాన్యత ఇస్తారు. జంతువులు, పక్షుల ప్రవర్తనకు కూడా లెక్కలేకి తీసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా కాకుల గురించి ప్రత్యేకమైన పరిచయాలు అవసరం లేదు. కాకులు పర్యావరణానికి చేసే మేలు అంతా ఇంతా కాదు. కానీ కాకులను అశుభంగా భావిస్తారు. కాకులు ఇంటి ముందు అరిస్తే మంచిది కాదంటూ ఉంటారు. ఇలా కాకులు ఇంటి ముందు అరవడం వల్ల చెడు జరుగుతుందా లేక మంచి జరుగుతుందా అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సూర్యోదయ సమయంలో కాకులు ఇంటి ముందు అరుస్తూ అది మంచిది కాదు అని చెప్తూ ఉంటారు. ఇలా అరవడం వల్ల చెడు జరుగుతుందా లేక మంచి జరుగుతుందా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా సూర్యోదయ సమయంలో కాకులు ఇంటి ముందుకు వచ్చి అరిస్తే అది శుభశకునంగా భావిస్తారు. ఎందుకంటే మీ జీవితంలో ఆర్థిక పురోభివృద్ధి రాబోతుందని సూచిస్తూ ఉంటారు. ఇంటి ఆవరణ లేదా ఇంటి పైకప్పుపై అరిస్తే ఇంటికి ఎవరో అతిథి రాబోతున్నారు అని సంకేతంగా పరిగణిస్తారు. అలాగే అతిథులు మన ఇంటికి రావడం వల్ల చాలా మంచి జరుగుతుంది అని కూడా ఆశిస్తూ ఉంటారు. అయితే కాకి మన ఇంటి ముందుకు అకస్మాత్తుగా వచ్చి పదే పదే గట్టిగా అరుస్తూ ఉంటే అది సంక్షోభానికి సంకేతంగా భావిస్తారు. అంతేకాకుండా కాకులు వచ్చి పదే పదే మన ఇంటి ముందే అరవడం వల్ల ఇంట్లో వివాదాలు, అలాగే కలహాలు, అంతేకాకుండా గొడవలకు కూడా సంకేతంగా భావిస్తారు. దీని వలన ఇంట్లోని కుటుంబ సభ్యుల మధ్య సాధారణమైన గొడవలు, విభేదాలు పెరగవచ్చు అని శకున శాస్త్రం చెబుతోంది.